రేపే మనకి మొట్టమొదటి కార్తీక సోమవారం అండి. ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండినా తిన్నా కానీ చేసే పూజకు అనేదే ఫలితం రాదు. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అంతేకాకుండా 7 జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుందనమాట. చాలామంది కూడా కార్తీక మాసం అంటే నాన్ వెజ్ ఒక్కటే తినకూడదు, నాన్ వెజ్ ఒక్కటే వండకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అది నిజమే. కానీ మనకు ఉన్న శాకాహారంలో కూడా కొన్ని కూరగాయలు ప్రత్యేకించి వండకూడదు, తినకూడదు అని చెప్పి మన యొక్క పురాణాలు అనేవి చెప్తున్నాయన్నమాట. కాబట్టి ఎవరైతే వీటిని అనుసరించకుండా వారి యొక్క ఇష్టానుసారం ఇంట్లో ఈ యొక్క కూరగాయలు వండి తింటారో వారి యొక్క గ్రహ దోషాలలో వ్యతిరేకమైన మార్పులు కలిగి వారి యొక్క జీవితంలో నరకాన్ని అనుభవిస్తారు అని చెప్పి మన యొక్క జ్యోతిష్యులు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ప్రత్యేకించి ఇటువంటి పర్వదినాలలో కొన్ని ప్రత్యేకమైన కూరలు అనేవి నిషిద్ధం చేయబడ్డాయి. అందులో నేను చెప్పే ఈ కూరలు ప్రత్యేకించి రేపు సోమవారం రోజు వండకూడదు. మొట్టమొదటగా రేపు కార్తీక సోమవారం తలంటు స్నానం చేయకూడదు. అంటే తల మీద నీళ్లు పోసుకోవచ్చు, కానీ షాంపూ పెట్టి రుద్దుకోవడం, కుంకుడుగాయలు పెట్టి రుద్దుకోవడం అనేది చేయకూడదు. ఎందుకు అంటే సోమవారం రోజు తలంటు స్నానం చేయవచ్చు, కానీ భోజనం తరువాత మాత్రం చేయకూడదు. భోజనానికి ముందు చేయవచ్చు, గుర్తుంచుకోండి. ఎందుకంటే భోజనం తర్వాత తలంటు స్నానం చేస్తే కోటి దీపాలు ఆర్పినంత దోషం అనేది కలుగుతుంది అని చెప్పి మన పెద్దలు చెప్తారు. ఈ యొక్క మాట చాలామందికి కూడా తెలిసే ఉండవచ్చు, కొంతమంది తెలియని వారికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నేను ఇక్కడ చెప్పడం అయితే జరిగిందండి. అయితే రేపటి రోజున చేయవలసింది అల్లా ఏంటి అంటే, ఉదయాన్నే చక్కగా నిద్ర లెగవండి. నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. బయట ఉన్న రోడ్డును కూడా శుభ్రంగా కడిగేసేసి, అంటే వాకిలిని కడుక్కొని చక్కగా ముగ్గును పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని అలంకరించుకోండి. ఇంటిని కూడా బకెట్ నీళ్లు తీసుకొని ఆ నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పు వేసి ఇల్లంతా కూడా ఆ ఉప్పు నీటితోటి తుడుచుకోండి. ఎవరైతే ఉప్పు నీటితో ఇంటిని ప్రత్యేకించి ఈ యొక్క పండుగ పర్వదినాలలో శుభ్రం చేసుకుంటారో ఆ ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి, దృష్టి దోషం అంతా కూడా ఆ మురికి నీరు రూపంలో వెళ్ళిపోతుంది బయటికి. తరువాత ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోండి. గడపలకి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇంటి ప్రధాన ద్వారానికి కూడా ఓంకారం, త్రిశూలం, స్వస్తి గుర్తులను గంధంతో రాసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకోండి. మీరు కూడా చక్కగా తలారా స్నానం చేయండి. భోజనానికి చేయకముందు మీరు చక్కగా షాంపూ కానీ కుంకుడుగాయలు కానీ వాడొచ్చు. భోజనం తర్వాత మాత్రం వాడకూడదు. రేపటి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచి ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఈ యొక్క కార్తీక మాసంలో నెల రోజులు చేయలేని వారు కూడా ప్రత్యేకించి సోమవారాల రోజు అంటే విశేషమైన పూజలు చేసుకుంటూ ఉపవాసాలు అనేవి ఉంటూ ఉంటారు. స్నానాలకు వెళ్తూ ఉంటారు. కార్తీక స్నానాలకు, నదీ స్నానాలకు, సముద్ర స్నానాలకు వెళ్తూ ఉంటారు. వనభోజనాలకు వెళ్తూ ఉంటారు. దేవాలయాలలో ఈశ్వరుణ్ణి దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటారు. కాబట్టి సోమవారానికి చాలా విశిష్టత ఉంటుందన్నమాట. ఈరోజు స్నానం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. ఇక మిగతా రంగులు ఏవైనా కూడా ధరించవచ్చు, గుర్తుంచుకోండి. ఈరోజు ప్రత్యేకించి ఇంట్లో మీకు శివలింగం ఉంటే కనుక శివలింగానికి చక్కగా పాలతోటి అభిషేకం చేసుకోండి. శివుడికి ఇష్టమైన తెలుపు రంగు పూలతోటి అంటే నందివర్ధనం కానీ, లేదంటే కనుక మల్లెపూలు కానీ, జాజి పూలు కానీ, లేదంటే కనుక ఈ యొక్క గన్నేరు పూలు ఉంటాయి కదా, ఈ యొక్క గన్నేరు పూలతోటి కానీ, లేదంటే మీకు ఇష్టమైన పూలు మీకు దగ్గరలో అందుబాటులో ఏ పుష్పాలు అయితే ఉంటాయో ఆ యొక్క పుష్పాలతోటి అలంకరించుకోండి. అలంకరించుకున్న తర్వాత స్వామివారి ఎదురుగా పాలతోటి కలిపిన నైవేద్యం అంటే పాలు బెల్లాన్ని కానీ పాయసాన్ని కానీ నైవేద్యంగా సమర్పించుకోండి. ఏమీ లేవు అనుకుంటే కాస్తంత బెల్లం ముక్క పెట్టినా కూడా సరిపోతుంది. ఆవు నేతితో దీపారాధన చేసుకుంటే రేపు విశేషమైన ప్రతిఫలం అనేది దక్కుతుంది. అలా ఆవు నెయ్యి లేదు అనుకునేవారు నువ్వుల నూనెతో కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఈ రోజున ప్రత్యేకించి స్వామివారికి ఇష్టమైన అభిషేకాన్ని చూడటం కానీ, లేదంటే మీరు శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయంలో ఈశ్వరుని యొక్క లింగానికి మీ చేతులతోటి మీరు పాలతో అభిషేకం చేయడం కానీ కోటి జన్మల పుణ్య ఫలితాన్ని ఇస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ రోజున ఎట్టి పరిస్థితులలో కూడా నాన్ వెజ్ అనేది వండకూడదు, తినకూడదు. కోడిగుడ్డు కూడా వండకూడదు, తినకూడదు. ముఖ్యంగా బయట తినొస్తున్నాంలే మేము అని కూడా అనుకోకూడదు. బయట తిన్నా కూడా అది మీరే, మీ యొక్క కుటుంబంలో ఉన్న సభ్యులే కాబట్టి మీరు తిన్నా కూడా కుటుంబం మొత్తానికి కూడా పాపం తగులుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ప్రత్యేకించి రేపటి రోజున వండకూడనటువంటి కూరగాయలు కూడా ఉన్నాయి. అవేంటి అంటే కనుక ఇంట్లో ఆడవారు ఈ కూరదేముంది, ఇది వెజిటబుల్ అంటే ఇది శాకాహారమే కదా అని చెప్పి వండేస్తూ ఉంటారు. అలా వండకూడని కూరగాయలలో మొట్టమొదటి కూరగాయ పొట్లకాయ. పొట్లకాయ ఆకారం మనం చూసుకున్నట్లయితే పొడవుగా పాములాగా ఉంటుంది. శివుడి యొక్క మెడలో నాగేంద్ర స్వామి పాము రూపంలో ఉంటారు. ఆ యొక్క నాగమయ్య రూపంలో ఉండే ఈ యొక్క పొట్లకాయను ప్రత్యేకించి మనం నాగుల చవితి రోజు కూడా కొయ్యము, వండము, తినము. అలాగే ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే సోమవారం కూడా ఈ యొక్క పొట్లకాయను వండకూడదు, తినకూడదు, కొయ్యకూడదు. అదేవిధంగా సొరకాయను కూడా మనం వండకూడదు, తినకూడదు. పచ్చళ్ళ రూపంలో కానీ, లేదంటే కనుక సాంబార్ రూపంలో కానీ, మరి ఏ ఇతర రూపాలలో కానీ, జ్యూసుల రూపంలో కానీ పొట్లకాయ కానీ సొరకాయ కానీ వండకూడదు, తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక తరువాతది వచ్చేసేసి బూడిద గుమ్మడికాయ లేదా మామూలుగా తినే గుమ్మడికాయ ఉంటుంది కదండి, ఆ గుమ్మడికాయ. చాలామంది కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఆరోగ్యరీత్యా గుమ్మడికాయ యొక్క ఉపయోగాలు తెలుసుకున్నారు. విడిగా ఎవరైనా కానీ తినవచ్చు విడి రోజుల్లో. కానీ ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే ఈ యొక్క సోమవారాలలో బూడిద గుమ్మడికాయ కానీ, తినే గుమ్మడికాయని కానీ, పులుసు రూపంలో కానీ, జ్యూస్ రూపంలో కానీ, కర్రీ రూపంలో కానీ ఏ విధంగా కూడా వండుకోకూడదు, తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక తరువాతది వచ్చేసి చిక్కుడుకాయ, గోరు చిక్కుడు కానీ విత్తనాల చిక్కుడుకాయ కానీ ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే సోమవారం రోజు వండకూడదు, తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ యొక్క కూరగాయలను ఎట్టి పరిస్థితులలో కూడా రేపటి రోజున ఇంటికి తీసుకుని రావడం, తెచ్చుకొని వండుకోవడం, తినడం చేయకండి. అన్నింటికంటే ముఖ్యమైనది పుట్టగొడుగులు. ఈ యొక్క పుట్టగొడుగులు ప్రత్యేకించి మనకి ఈ ఒక్క వర్షాకాలంలో పుట్ట మీద మొలుస్తూ ఉంటాయి. ఎంతో ఇష్టంగా నాన్ వెజ్ లాగా ఉంటుంది, తినడం వల్ల ప్రోటీన్ బాగా వస్తుంది అన్న ఉద్దేశంతో ఇదే కదా దొరికే సమయం అని చాలామంది కూడా తెచ్చుకొని తింటూ ఉంటారు. కానీ పుట్టగొడుగులు కూడా రేపటి సోమవారం రోజు తినకూడదు. కాబట్టి ఈ యొక్క కూరగాయలు అనేవి ఇంటికి తెచ్చుకోకండి, వండుకోకండి, తినకండి. అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకించి మీరు శివాలయానికి వెళ్ళి ఈశ్వరునికి పాలాభిషేకం చేయడం కానీ, చెరుకు రసంతో అభిషేకం చేయడం కానీ, గంధుమ నీళ్లతోటి కానీ, కుంకుమ నీళ్లతోటి కానీ అభిషేకం చేయడం కానీ, ఇలా చేయడం వల్ల మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ముఖ్యంగా శివాలయంలో ఈరోజు 365 ఒత్తులు వెలిగించుకోవడం వల్ల, 365 అంటే మనకి సంవత్సరంలో వచ్చే రోజులు, సంవత్సరం అంతా కూడా శివాలయంలో చేసిన పుణ్య ప్రతిఫలం అనేది మీకు దక్కుతుంది. కాబట్టి ప్రత్యేకించి శివాలయంలో ఈరోజు 365 ఒత్తులు వెలిగించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు ప్రత్యేకించి దేవాలయాలకు వెళ్ళినప్పుడు చక్కగా మీరు ప్రదక్షిణ చేసుకున్న తర్వాత మీరు దేవాలయ ప్రాంగణంలో బియ్యపు పిండితోటి ముగ్గును వేసి పసుపు కుంకుమ పూలతోటి అలంకరించి గౌరీదేవిని వినాయకుణ్ణి చేసుకొని చక్కగా పూలతోటి అక్షంతలతోటి అలంకరించుకున్న తర్వాత మీరు ఈ యొక్క దీపాలను అయితే పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా దీపాలను పెట్టుకునేటప్పుడు తమలపాకు మీద ఉసిరికాయ దీపాన్ని కూడా వెలిగించుకునే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఎవరైతే ఆర్థిక సమస్యలతోటి, అనారోగ్య సమస్యలతోటి బాధపడుతూ ఉన్నారో వారు రేపటి రోజున నారికేల దీపాన్ని వెలిగించుకోవడం వల్ల కూడా వారికి ఉన్నటువంటి ఎటువంటి దోషాలైనా కూడా పూర్తిగా తొలగిపోతాయి. నారికేల దీపం అంటే అందరికీ తెలుసు కదండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత శుభ్రంగా ఆ తడంతా కూడా తుడుచుకొని అందులో నువ్వుల నూనె కానీ ఆవు నేతిని కానీ వేసి 2 ఒత్తులు వేసి వెలిగించుకునే దీపాన్ని నారికేల దీపం అని చెప్పి అంటారు. కాబట్టి నారికేల దీపం వెలిగించుకోవడం వల్ల కూడా కార్తీక మాసంలో విశేషమైన ప్రతిఫలం అనేది దక్కుతుందన్నమాట. ఈ యొక్క దీపాలు వెలిగించేటప్పుడు కింద రావి ఆకు పెట్టుకొని వెలిగించడం వల్ల కూడా మీకు ప్రత్యేకించి మంచి పుణ్యఫలం, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. రేపటి రోజున తులసి మొక్క దగ్గర చేసుకునే పూజకు కూడా విశేషమైన ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి ఎవరికైతే ఇంటి గుమ్మంలో తులసి మొక్క ఉంటుందో ఆ తులసమ్మను కూడా చక్కగా పూజించుకోండి, మంచిగా దీపం పెట్టుకోండి. మీకున్న సమస్యలన్నింటినీ కూడా చెప్పి ఆ సమస్యలను తీర్చమని ఆ యొక్క పరమేశ్వరుణ్ణి, విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, తులసమ్మని అడగండి. మీకున్న ఎటువంటి ఆర్థిక సమస్యలైనా, అనారోగ్య సమస్యలైనా, అప్పుల సమస్యలైనా అన్ని సమస్యలు కూడా తీరిపోయి మీరు పట్టిందల్లా బంగారం అనేది అవుతుందన్నమాట. కాబట్టి ఈ చిన్న చిన్న నియమాలను పాటించుకుంటూ ఈ కూరలు వండకుండా ఈ విధంగా ఈశ్వరునికి పూజ చేసుకుంటే కోటి జన్మల పుణ్య ప్రతిఫలం అనేది దక్కుతుంది. అర్థమైంది కదండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.